చాలా వరకు పనిచేసిందని చెప్పుకోవాలి. ఇకనైనా మనం వర్ధంతులు జయంతులు చేయటమే కాకుండా ఈ ఇందాక రాజారావు అన్నట్టు సహపంక్తి భోజనాలు పెట్టి రానున్న కాలంలో దీనికి వ్యతిరేకంగా రానున్న కాలంలో మనం పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇవాళ కులాంతర వివాహాలు జరుగుతూ ఉన్నాయి, వాటికి వ్యతిరేకంగా ఎంతో ఇది జరుగుతూ ఉన్నాయి. వాటి మీద ఉద్యమాలు చేయాల్సిన అవసరం కూడా మనకి అంబేద్కరిస్టులుగా మనకు అవకాశం ఉంది. కాబట్టి మనం అందరం కూడా కలిసి చేస్తే ఈ పోరాటాన్ని ఉధృతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను సిపిఎం పార్టీగా కోరుకుంటా ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు.
Thank you Tirupathirao గారు. అట్లాగే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన వివిధ రాజకీయ పక్షాలు కానీ, మిత్రులు కానీ, శ్రేయోభిలాషులు అందరూ మరి చక్కని సూచనలు ఇచ్చినటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం.